ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సహజంగా కలలు అనేవి వస్తుంటాయి. ఒక్కొక్కసారి సందర్భం అసలు దాన్ని ఏమంటారంటే మనం వాటి గురించి అనుకోని కూడా అనుకోము, అనుకోని కూడా అనుకోకుండా కలలోకి వస్తూ ఉంటాయి. అసలు వాళ్ళ గురించి కానీ మనుషుల గురించి కానీ ఊహించుకోవటం కానీ మాట్లాడుకోవటం కానీ గుర్తు తెచ్చుకోవడం కానీ ఏమీ లేకపోయినా కానీ వాళ్ళు కల్లో కనిపిస్తుంటారు. అలా ఏంటంటే కలలో కొంతమందికి తమలపాకులు అనేవి కనిపిస్తుంటే, ఒకవేళ గనక తమలపాకు కల్లో కనిపిస్తే జరిగేటువంటి ఇది ఏమిటి అని అంటే, వాస్తవంగా తమలపాకు అనేది గణేశునికి అంటే గణపతికి, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టము తమలపాకు అని అంటే. అది కలలో గనక తమలపాకులు కనిపిస్తే సంతోషము, సంపద ఈ రెండు కూడా మీ జీవితంలో అంటే వస్తాయి అని అర్థం. మీ జీవితంలో సంతోషము, సంపద ఈ రెండు కూడా కలుగుతాయి అని అర్థం. దానితో పాటుగా సరికొత్త వెలుగు అనేది కూడా వస్తుంది అని చెప్పేసి కూడా ఒక అర్థం. ఈ విధంగా ఏంటంటే ఇంకా కొంతమందికి తమలపాకుని తిన్నట్టు కల్లోకి వస్తుంది. ఒకవేళ వాడు తింటున్నట్టు కానీ, నోట్లో వేసుకోవటం కానీ, నములుతున్నట్టు కానీ, అలా పాన్ అంటే తమలపాకుని ఇలా మడిచి మన నోట్లో పెట్టుకుంటున్నట్టుగా గనక ఒకవేళ అలా కల వచ్చినా అది మీ విజయానికి సంకేతం, యథార్థంగా సక్సెస్ఫుల్. అలా ఏంటంటే కొన్ని మన కళ్ళలోకి గనక ఇవి కనబడితే ఇవి ఇవి అని చెప్పేసి కొన్ని సూచన చేయటం అనేది జరుగుతుంది నాన్న. ఇంత మునుపు కూడా నేను చాలా తెలియజేశాను, ఇప్పుడు కూడా అప్పుడప్పుడు కొన్ని నేను తెలియచేస్తూ ఉంటాను. తమలపాకు గనక ఎవరికైనా కలలో కనిపించింది అంటే చాలా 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 మంచిది.